హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో ఇడ్లీలలోకి దోశల్లోకి ఏ చట్నీ చేయాలని ఆలోచించే పని లేకుండా ఈ విధంగా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టేస్టీ హెల్తీ చట్నీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా మిక్సీ గిన్నెలో నేనైతే కొబ్బరి ముక్కలను అయితే తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు, వీటిని అయితే వేయించలేదు, నేనైతే కట్ చేసుకొని అలాగే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పుట్నాలను వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్పు పల్లీలను కూడా తీసుకుంటున్నాను. పల్లీలను అయితే ఫ్రై చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిని ఫ్రై చేసుకున్నాను ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం చింతపండును అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పునైతే వేసుకుంటున్నాను. కల్లుప్పు అయినా వేసుకోవచ్చండి, నేనైతే మెత్తటి ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బరకగా పట్టుకున్న తర్వాత అందులోకి ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మెత్తగా అయితే పట్టాలి మిక్సీ. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పట్టేసుకోవాలి. చట్నీ కొంచెం గట్టిగా ఉందండి, కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి, కాకపోతే నేను చూపించలేదు. మిక్సీ పట్టుకున్న చట్నీని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. తాలింపు అయితే నేను స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా చట్నీ మీద అయితే వేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ చట్నీ. హెల్దీ చట్నీ ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే thank you for watching.